హాయ్ ఫ్రెండ్స్, పొట్లకాయ కర్రీ తినటానికి ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి పొట్లకాయ పెరుగు పచ్చడిని చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకోవటానికి ఒక హాఫ్ కిలో పొట్లకాయలు తీసుకొని ఇలా పైన పీల్ తీసేసి శుభ్రంగా కడుక్కొని అటు ఇటు ఎడ్జెస్ తీసేసుకొని వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపలున్న సీడ్స్ని తీసేసి ఈ పొట్లకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మనం వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ పెరుగు పచ్చడి తయారు చేసుకోవటానికి మనం పొట్లకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇందుకోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై చేసి ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని వాటిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వటం కోసం ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ పొట్లకాయని ఆవిరితో ఉడికించుకున్నామంటే పొట్లకాయ ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అయిపోయి ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ పొట్లకాయ ముక్కలు అడుగంటకుండా ఈ పొట్లకాయలో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ ఉడికిపోతుంది. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత మనకి పొట్లకాయ ముక్కలు ఫ్రై అయిపోయి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలపాలి. ఈ మసాలాలు ముక్కలకు పట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి కోసం మనం ఒక కప్పు పెరుగు తీసుకొని ఈ పెరుగుని ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పొట్లకాయ కర్రీని ఈ పెరుగులో మిక్స్ చేసుకొని ఒకసారి బాగా కలపాలి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.